Guntur జిల్లా Mangalagiri AndhraPradesh రాష్ట్ర సమాచార కార్యాలయంలో గురువారం నాడు స్వర్గీయ బి Dhanaraj కుటుంబానికి లక్ష రూపాయల నగదును సాయం అందించిన కమిషనర్ ChavaliSunil. వివరాల్లోకి వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా పుట్లేటికూరు గ్రామానికి చెందిన బీరా రాముడు సత్యవతి దంపతులకు ఏకైక కుమారుడు బి Dhanaraj RTI కార్యాలయంలో సబార్డినేట్ గా విధులు నిర్వహిస్తున్నాడు. దురదృష్టవశాత్తు 20 నవంబర్ 2024లో గుండెపోటుతో ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఇతనికి 11 మే 2024న శ్రీమతి శృతితో వివాహం జరిగింది. Dhanaraj అకాల మరణ సమయానికి అతని భార్య 4 నెలల గర్భవతిగా ఉంది. అయితే Dhanaraj మరణం దగ్గర నుండి వారి కుటుంబం ఆర్థికంగా వెనుకబడింది. ఈ విషయం AndhraPradesh రాష్ట్ర సమాచార కమిషనర్ శ్రీ ChavaliSunil దృష్టికి రావడంతో ఆయన ఛాంబర్లో వారి కుటుంబాన్ని మీడియా సమావేశంలో Dhanaraj కుటుంబానికి లక్ష రూపాయల నగదును సాయం చేశారు. భవిష్యత్తులో ఆ కుటుంబానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని కమిషనర్ ChavaliSunil తెలిపారు.